ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ జగజ్జనని దేవీ నవరాత్రుల్లో ఈరోజు సరస్వతీదేవిగా, చదువుల తల్లిగా భక్తులకు దర్శనం ఇస్తుంది. మన పురాణాలు సరస్వతీదేవిని బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా వర్ణించాయి. త్రిశక్తి స్వరూపాలలో సరస్వతి సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత. ఆ తల్లిని ఆరాధిస్తే బుద్ధి వికాసం, విద్యాలాభం కలుగుతాయి. మూల నక్షత్రం రోజున అమ్మవారిని శ్వేత పద్మాన్ని అధిష్ఠించి వీణ, కమండలం, అక్షరమాలను ధరించి అభయముద్రలో విరాజిల్లుతూ శ్రీ సరస్వతీదేవి అవతారంలో అమ్మ మనకు దర్శనమిస్తుంది. దేవికి అనేక నామాలున్నా శారదాదేవి అనే నామం అతి విశిష్టమైనది. ఈరోజు తల్లిదండ్రులు తమ పిల్లలచే అక్షరాభ్యాసం చేయించి అమ్మకు పూజను చేయిస్తారు. సరస్వతీదేవి జ్ఞానానికి ప్రతీక, జ్ఞానదేవత. వీణాధరే విపుల మంగళ దానశీలే భక్తార్తినాశిని విరంచి హరీశవంద్యే కీర్తిప్రదే అఖిల మనోరదే మహర్షే విద్యాప్రదాయిని సరస్వతీ నౌమీ నిత్యం అని మనం మనసారా ఆరాధిస్తే భక్తులలో ఉన్న అజ్ఞాన తిమిరాలను తొలగించి వారి హృదయాల్లో జ్ఞానజ్యోతులను వెలిగిస్తుంది అమ్మ. ప్రాణికోటి నాలుకపై నివసిస్తుంది. వాక్శక్తిని, స్ఫూర్తిని ప్రసాదిస్తుంది అమ్మ సరస్వతీ మాత. సరస్వతీదేవికి షోడశోపచారాలతో, అష్టోత్తర నామాలతో మనము పూజించాలి. తర్వాత అమ్మవారికి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించవచ్చు. అన్ని నైవేద్యాలను సమర్పించాలని లేదు, మనం కొన్ని నైవేద్యాలను కూడా సమర్పించుకోవచ్చు. దేవాలయాల్లో ఇష్టంగా భక్తితో ఎక్కువగా నైవేద్యాలతో పూజలను నిర్వహిస్తారు. నైవేద్యంగా వడపప్పు, చలిమిడి, పానకం, అటుకులు, బెల్లం, అన్నం, పరమాన్నం, దద్దోజనం ఇవన్నీ కూడా నివేదన చేయొచ్చు. దీంట్లో ఇష్టమైన కొన్ని కూడా నివేదన చేయవచ్చు. ఈరోజు అమ్మ తెలుపు వర్ణం చీరలో దర్శనమిచ్చి భక్తుల కోరికలను తీర్చేటువంటి కల్పవల్లి సరస్వతీ మాత. ఓం శ్రీ సరస్వతీ దేవియే నమః.